ఈ రెండు వేల ఇరవై నాలుగులో న్యూ బిల్డింగ్ పర్మిషను లేఅవుట్ పర్మిషన్కు సంబంధించి దాదాపు ఇరవై రెండు శాతం పెరిగింది. ఇరవై రెండు శాతం కొత్త భవన నిర్మాణ కార్యక్రమంలో లేఅవుట్ పర్మిషన్స్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ ఇరవై ఇరవై నాలుగులో అప్లికే draft layouts, draft outlets with open లేఅవుట్స్కి సంబంధించి ఇరవై ఒక్క శాతం పెరిగింది. ఎందుకు చెప్తా ఉన్నామంటే హైదరాబాద్ మహానగరానికి సంబంధించి సస్టైనబుల్ డెవలప్మెంట్ చేయాలి. సిటిజన్కు సంబంధించి మన నగరంలో ఉంటున్న వాళ్ళందరికీ క్వాలిటేటివ్ లైఫ్ ఇవ్వాలని గ్రీన్ ఎనర్జీ పరంగా కేంద్రీకరించి పనిచేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం స్మార్ట్ సిటీస్ రూపేణా వచ్చిన దాని పరంగా మన స్మార్ట్ సిటీస్ను ఇంప్రూవ్మెంట్ చేయాలని మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. హైదరాబాద్ కేవలం ఒక మోడర్న్ ఎమ్యూనిటీస్తో పాటు మనకున్న సాంస్కృతిక హెరిటేజ్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక అనువైన ప్రాంతంగా ఎవరైనా ప్రపంచ దేశాల్లో కూడా ఇక్కడికి వచ్చి స్థిరపడాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. మొన్న ఈ మధ్యలో కొద్ది రోజుల క్రితమే ఒక ప్రధానమైన సంస్థ ఏదైతే నగరాలకు సంబంధించి రిపోర్ట్ ఇస్తుందో, నగరాలకు సంబంధించిన ప్రగతి, రాబోయే కాలంలో ఏ నగరం అభివృద్ధి చెందుతుందా, ఏ అభివృద్ధి చెందబోతా ఉంది, ఏ నగరం ఇప్పటివరకు అభివృద్ధి చెందిందని సావిల్స్ గ్రోత్ హబ్ ఇండెక్స్ అని వారు ప్రధానంగా పేర్కొనడం జరిగింది. మొత్తం ప్రపంచ దేశాల్లోనే హైదరాబాద్ ఇన్ టాప్ ఫైవ్ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి హైదరాబాద్ నగరం మొత్తం ప్రపంచంలోనే ఐదు నగరాలలో ఉందని చెప్పటం అనేది విశేషం. దీనికి కాంట్రిబ్యూట్ చేసిన అనేక మందికి కూడా నేను ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా Asia cities lead the way in Savills growth hub index అని అనేక పత్రికలు కూడా, అంటే ఆంగ్ల మాధ్యమంలో ఉన్న అనేక పత్రికలు కూడా ఈ విధంగా రాసినాయి. ఇది మేము కల్పించింది కాదు. సో మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే ఈ మహానగరం అభివృద్ధిని చేయాలి, ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళాలి. ప్రపంచ దేశాల్లోనే ఐదు నగరాల్లో మనం ఉంది, దాంట్లో మొదటి స్థానం మనం చేజెక్కించుకోవాలనే ఒక ప్రయత్న భాగంలో ముఖ్యమంత్రి గారు మరి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని మున్సిపల్ శాఖను నిర్వహిస్తూ ముఖ్యమంత్రిగా, మున్సిపల్ శాఖ స్వయానా మంత్రిగా అనేక కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు సరళీకృతమైన మరి అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ తీసుకురావాలని బీపాస్కి సంబంధించి ఇప్పుడే మా దానా కిషోర్ గారు, మా హెచ్ఎండిఏ కమిషనర్ గారు మీకు అందరికీ కూడా ఆగ్యుమెంటెడ్ రియాలిటీ సంబంధించి కట్టింగ్ ఎడ్జ్ టెక్నాలజీస్ని ఉపయోగించుకోవాలి. ఈరోజు ఈ డిస్రప్టివ్ టెక్నాలజీస్కి సంబంధించి మేము అనేక అంశాలతో మేము IT రంగానికి సంబంధించిన మంత్రిగా కూడా స్పష్టంగా కూడా ప్రభుత్వానికి సంబంధించిన ప్రణాళిక ఈ విధంగా ఉండబోతుంది. ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఈ కట్టింగ్ ఎడ్జ్ టెక్నాలజీని ఉపయోగించుకొని సేవలు అందించడానికి ఈ టెక్నాలజీని ఉపయోగిస్తామని చెప్పటం, దానిలో భాగంగానే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన మా అధికారులు కూడా ఈరోజు ఏఐ కానీ, అదేవిధంగా ఆగ్యుమెంటెడ్ రియాలిటీకి సంబంధించిన కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని సేవలన్నిటిని కూడా, పౌర సేవలన్నిటిని కూడా అతి సరళీకృతంగా ఎఫిషియెంట్ మోడ్తో ప్రొడక్టివిటీని పెంచే ఒక యోచనతో ఈరోజు new unified online building and layout approval సిస్టమ్ని తీసుకురావటం జరిగింది. మీకు అందరికీ కూడా వారు ప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. దీంట్లో ముఖ్యమైనది ఏంటంటే ఈ నూతన ఏకీకృత ఆన్లైన్ భవన అనుమతి మరియు లేఅవుట్ ఆమోద వ్యవస్థను తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ప్రస్తుత వ్యవస్థలో ఎందుకు ప్రవేశపెడతా ఉన్నాం? ప్రస్తుత వ్యవస్థలో ఉన్న కొన్ని ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని సేవలకు సంబంధించి ప్రతి పౌరుడికి